అందరికీ నమస్తే, అందరు ఎట్లున్నారు? ఇక నేనైతే మస్తున్నా. మరి హైదరాబాద్లో ఉన్నాం మనం ఇవాళ. ఎక్కడెక్కడికో ఇంటర్వ్యూలు అయితే అందరు ఇది ఇస్తున్నాం కదా, అట్లనే ఇప్పుడు ఈ జూన్లో అయితే బోనాల పండుగ శురు అవుతుంది కదా. మరి ఈ బోనాల పండుగలో బోనం ఎంత ఇంపార్టెంటో, శివశక్తి ఎంత ఇంపార్టెంటో, మనకు పోతరాజు కూడా అంతే ఇంపార్టెంట్. పోతరాజు లేకపోతే బోనాలకు అసలు అందం లేదు. ఆ సంబరానికి అసలు ఆడుతూ పాడుతూ ఒగ్గోళ్ళ పాటలల్లా, డోలు దెబ్బలల్లా మంచిగా ఆడుతూ పాడుతూ ఉంటాడు మన పోతరాజు అయితే. సో మరి ఈరోజు ఎవరి దగ్గర ఉన్నామంటే లాలాపేట్ సాయిరాజ్ పోతరాజు దగ్గర ఉన్నాం. అన్న లైఫ్ స్టైల్ ఎట్లా ఉంది, ఎట్లాంటి విషయాలు చెప్తాడు, అన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. మరి ఆలస్యం ఎందుకు, అన్నని పరిచయం చేసుకుందాం. నమస్తే అన్న, ఎట్లున్నావు అన్న?
నమస్తే. మంచిగా ఉన్నా.
మంచిగా ఉన్నావా?
అంత మంచి, అంత మంచి అన్న.
ఇంట్లో వాళ్ళందరూ బాగున్నారా? మరి బోనాల పండుగ వస్తుంది కదా ఇప్పుడు, ఎట్లా అనిపిస్తుంది మరి?
అన్న ఇక అందరం రెడీ అవుతున్నాం అన్న. ఇక
ఎన్ని సంవత్సరాల నుంచి వేస్తున్నారు ఈ పోతరాజు?
అన్న దీంతో 4th year అన్న నాది.
4 సంవత్సరాల నుంచి వేస్తున్నారు.
4 సంవత్సరాలు.
అంటే మీకు ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నప్పటి నుంచి?
నాకు 16 నుంచి చేస్తున్నాను, నా ఏజ్ 16 నుంచి చేస్తున్నా.
16 సంవత్సరాలు ఉన్నప్పటి నుంచి వేస్తున్నారు. అంటే ఇంట్లో అడిగిర్రా?
ఫస్ట్ నేను ఇంట్లో చెప్పిన మా అక్కకి చెప్తే మా అక్క ఏమన్నా అంటే డాడీ వాళ్ళని అడుగుదాం రా అది ఇది అన్నది. అయితే అక్క ఏమన్నా అంటే వద్దురా మనకు సెట్ కాదు అది ఇది అని చెప్పింది. అయితే అక్కకి చెప్పినా నేను ఎట్లకే లేస్తా అది అని చెప్పి మంచి ఒక దేవుని బల్కంపేటలో మొక్కిన. బల్కంపేటలో మొక్కితే మాకు మొక్కింది అయితే అయ్యింది. అయినందుకు ఇంట్లో చెప్పిన తొట్టెలు ఇట్లా తీసాము, నేను పోతరా చేస్తా. ఇంట్లోకే లేసిన పోతరాజు కూడా ఇంట్లోకే లేసిన. ఇంట్లోకి వెళ్ళి ఎంత ఒక 15 మెంబర్స్ వేసినాం. నేను గోల్కొండకు తీస్తాను, ఇడికెళ్ళి లాలాపేటకి వెళ్ళి గోల్కొండకు తీస్తా తొట్టెల. 15 మెంబర్స్ పోతరాజులు ఉంటారు, అందరినీ తీసుకుని వెళ్తా.
అంటే ఏమైతే ఇస్తా అనుకున్నావు మొక్కు, ఏం మొక్కున్నావు?
ఇంట్లోకి వెళ్ళి మొక్కుండే ఇట్లా నేను ఒక బండి కొనాలా, ఒక ఫోన్ కొనాలా అని చెప్పి ఒక మొక్కుండే.
సూపర్.
ఇంట్లో వాళ్ళందరూ మంచిగా ఉండాలి, డాడీకి జాబ్ రావాలా అది ఇది అని చెప్పి ఒక మొక్కుండే. మొక్కింది అయితే తీరింది. అట్లా అని చెప్పి నేను తొట్టెలు తీసి స్టార్ట్ చేసినాను.
తొట్టెలు తీసుడు స్టార్ట్ చేసి అప్పటి నుంచే పోతరాజు చేసుడు.
ఇంట్లోకి వెళ్ళి పోతురాజు
అంటే పోతరాజు చేసిన వాళ్ళే తొట్టెలు తీస్తారా లేకపోతే ఎవరైనా తీయొచ్చా?
ఎవరన్నా తీయొచ్చు అన్న, ఎవరన్నా తీయొచ్చు. నేను ఏంటంటే నాకు మొక్కుండే చిన్నప్పటికే ఆశ, పోతురా వేయాలని చెప్పి ఆశ.
ఏమనిపిస్తుండే చిన్నప్పుడు పోతరాజులను చూస్తుంటే?
చిన్నప్పుడు అరే అన్న వాళ్ళందరూ ఇట్లా మస్తు ఉంటుంది, ఒక థ్రిల్ ఉంటుంది, మంచిగా అనిపిస్తుంది. అరే వీళ్ళు వేస్తుర్రు, వీళ్ళతో ఉండాలా, పసుపు ప్రేమియా పడితే ఎట్లుంటుంది అనేది జర మంచిగా అనిపించింది అన్న.
మంచిగా అనిపించింది. అప్పటి నుంచి ఈ పోతరాజు చేసుకుంటే బాగుంటుంది అన్నట్టు అనుకున్నావు.
అనుకో
ఈ మీ ప్రాపర్ నెగిటివ్ వచ్చేసి ఇక్కడేనా?
అన్న లాలాపేట, లాలాపేట ఏం లేదన్న.
లాలాపేట, వేరే డిస్టిక్ అయితే కాదు, ఇక్కడ లాలాపేట. అయితే చిన్నప్పటి నుంచి మొత్తం బోనాలు చూస్తూనే ఉన్నావు కాబట్టి ఆ పోతరాజులను చూసినప్పుడు ఆ వైబు కనెక్ట్ అయిపోయి నేను కూడా వెయ్యాలి అని అనుకున్నావు.
బోనాలు అంతే
ఇక ఒక మొక్కు మొక్కుకొని ఆ మొక్కు తీరిన తర్వాత పోతరాజు చేసినావు. అయితే 4 సంవత్సరాల నుంచి కంటిన్యూగా చేస్తున్నావు.
పోతారు కంటిన్యూ.
ఇప్పుడు ఎట్లా ఉంది మరి పోతరాజు చేసినప్పటి నుంచి?
పోతరా వేసినప్పటికైతే అంతా నిమ్మలమే ఉందన్న, ఏమి ఇబ్బంది అయితే ఏం లేదు, అంతా నిమ్మలమే.
పోతరాజు వేయాలంటే ఏమని మొక్కుకోవాలి? లేకపోతే మన దగ్గర ఎట్లాంటి పద్ధతులు ఉంటాయి?
మనము నిజాయితీగా ఉండాలన్న, ఏం తప్పు వేయొద్దు, ఒక లేడీస్ని చూడొద్దు, ఒక లేడీస్ని ముట్టుకోవద్దు. యశం మీద పసుపు పడ్డ తర్వాత ఒక లేడీస్ని చూడొద్దు, ఒక లేడీస్ని టచ్ కావద్దు. ఎవరు ఎట్లుంటారో మనకు తెలీదు. అట్లా అవన్నీ పట్టించుకున్న అన్నీ మాకు ఒక గురువు చెప్పినారు, నా గురువు చెప్పిండు.
మీ గురువు పేరు?
మనోహర్.
మీ గురువు ఎట్లాంటి, అంటే ఇప్పుడు చెప్పారు కదా, ఇట్లాంటి ఏమేం పద్ధతులు ఉంటాయి ఇంకా మీ దాంట్లో?
అన్నీ చెప్పినా, నువ్వు పోతరా వేసేటప్పుడు తాగొద్దు, పోతరా వేసేటప్పుడు తాగొద్దు. ఫస్ట్ నువ్వు ఏడన్నా పోతరా వేస్తే ఒక్క పొద్దు మీదనే వేయాలి. ఫస్ట్ నువ్వు సీజన్ స్టార్ట్ అయ్యే ముందు ఒక్క పొద్దు మీదే నువ్వు పోతరా వేయాలి.
అంటే కొందరు ఇంకా తాగొచ్చు ఏం కాదు పోతరాజుకి అని అంటారు కదా.
అందరు తాగుతారు అన్న, కామన్ అది, తాగుతారు, పక్క తాగుతారు. అంటే నా గురువు ఏం చెప్పిండంటే నువ్వు తాగొద్దు అంటే నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ అలవాట్లేదు అన్న, నేను తాగను కూడా. పాల మీదే నేను ఏమున్నా చేస్తా, పాలు తాగుతా, ఫస్ట్ ఆర్డర్ పాలు తాగుతా, దాని తర్వాత తినేసి ఏమున్నా.
ఓకే. ఎప్పుడు ఇబ్బందులు ఎట్లా ఉంటుండే మరి?
ఒక్కసారి కూడా కాలే అన్న.
అంటే స్టార్టింగ్ నువ్వు ఫస్ట్ ఫస్ట్ కదా వేయడం, ఫస్ట్ ఫస్ట్ వేసినప్పుడు ఏమన్నా ఇబ్బందులు అయినాయా?
అవును, ఏం కాలే అన్న, ఇబ్బంది ఏం కాలే. మా వస్తాది ఉండు నా వెనకాలనే, ఏం కాలే, ఏం ఇబ్బంది అయితే ఏం లేదు.
ఉస్తాద్ అంటే మీ గురువును ఉస్తాద్ అంటారు మీరు.
గురు గురు వస్తుంది అంట మా.
ఇంట్లో వాళ్ళు తర్వాత ఒప్పుకున్నారు ఇక.
నా తర్వాత ఇంట్లో వాళ్ళు ఒప్పుకున్నారు, ఇంట్లో వాళ్ళు కూడా చాలా సపోర్ట్ చేసినారు, నువ్వు చెయ్యి మేము ఉన్నాం అన్నట్టు.
అంటే మీ ఇంట్లో మీ అన్న వాళ్ళు కానీ మీ డాడీ వాళ్ళు కానీ ఇంట్లో ఎవరైనా వేసేవాళ్ళ?
ఎవ్వరు లేరు, ఫస్ట్ నేనే మా కాందన్లో.
ఫస్ట్ నువ్వే చిన్నప్పటి నుంచి చూసి వేసుకోవాలి ఖచ్చితంగా అనుకున్నావు.
నేనే ఖచ్చితంగా వేయాలి. మా అక్కతో కొట్లాడి నేను వేస్తా వేస్తా అని. మా అక్క అంటే వద్దు వద్దు అంటే వద్దు అంటే నేను అటు ఇటు చేసి వేసిన.
అంటే వద్దనడానికి రీజన్స్ ఏమన్నా ఉన్నాయా?
రీజన్స్ అంటే అరే కొంతమందికి ఉంటాయి కానీ అరే ఇది అవుతుంది, కొంతమందికి పడదు, కొంతమందికి బ్లడ్ వామిటింగ్స్ అవుతాయి, నీకు వస్తుంది లేడు అది అంటే. ఇక నేను మా దోస్తు వల్ల ఒక మా అన్నను పరిచయం చేసుకున్నా, వస్తాదిని పరిచయం చేసుకుని అన్నతో మాట్లాడి, అన్న ఇట్లుందా అన్న, ఇంట్లో ఇట్లా చెప్పాలా వద్దా అది ఇది అంటే, మా వస్తాది ఏమన్నాడు అంటే నువ్వు ఇంట్లో చెప్పు, మీ మమ్మీ వాళ్ళు ఫస్ట్ ఏమంటారో తెలుసుకో అన్న, వద్దంటారు అన్న అంటే ఒకసారి నువ్వు వచ్చి మాట్లాడన్నా అని చెప్పి మా వస్తాదితో మాట్లాడిపించిన. మా వస్తాది ఏం చేసిండు చెప్పిండు, అంతా చేసిండు. ఇక మా ఇంట్లో ప్రోగ్రామ్ అయినప్పటికీ అన్ననే ఉంటాడు మా వస్తాది.
ఎంతవరకు చదువుకున్నావు అన్న నువ్వు?
అన్న నేను 10th అన్న.
10th వరకు.
10th.
అంటే ఇంటర్ డిగ్రీ ఎట్లా?
డిగ్రీ ఏం చేయలే.
10th ఏ ఇయర్లో అయిపోయింది?
10th నా 12 అయిపోయింది అనుకుంటాను.
12లో అయిపోయింది. 12లో అయిపోయింది. నువ్వు వేయడం మాత్రం ఓన్లీ ఇప్పుడు 4 సంవత్సరాల నుంచి మాత్రం వేస్తున్నావు.
4 అంతే.
అంటే ఎన్ని సంవత్సరాలు వేస్తాను మొక్కుకున్నావు?
నేను సత్యంత వరకు వేస్తాను, నేను అమ్మవారిని నమ్ముకొనే ఉన్నా అంతే. నేను ఇంకొకటి దుర్గామాత భవానీ మాల కూడా వేస్తాను అమ్మవారికి.
అంటే కొందరు ఏంది అంటే మొక్కు ఒక 3 సంవత్సరాలు వేసుకుంటా, 5 సంవత్సరాలు వేసుకుంటా అని మొక్కుతారు కదా, ఆ రకంగా అడిగిన నేను.
అట్లేం లే అన్న,
అందుకు లైఫ్ లాంగ్ వేసుకోవచ్చు.
ఏ అట్లే లే, అట్లే లైఫ్ లాంగ్ వేసుకోవచ్చు
అంటే ఎప్పుడన్నా ఇబ్బంది అయ్యి ఒక సంవత్సరం పనికిరాదంటే
పక్కా వేస్తాను. ఇబ్బంది అయితే మాకేం రాదు. వచ్చినా మనం వస్తే అది సృష్టి, మన ఇట్లా పెద్దాడి చచ్చిపోవడం అవి ఉంటే తప్ప ఇంకేం ఉండదు మన దగ్గర.
నార్మల్గా ఉంటే వేసుకోవచ్చు, అట్లా అయితే మాత్రం వేసుకోవద్దు.
వేసుకోవచ్చు, వేసుకోవద్దు, లైఫ్ లాంగ్ వేసుకుంటాను.
లైఫ్ లాంగ్ వేసుకుంటావు అయితే. ఇప్పుడు ఒకవేళ పెళ్ళి చేసుకుంటే ఇబ్బందులు ఏమన్నా ఉంటాయా?
అవన్నీ ఏమి ఇబ్బంది ఏమి ఉండవు అన్న.
ఆర్డర్స్కి వెళ్తూ ఉంటావు నువ్వు?
ఎంత ఇస్తారు పేమెంట్ ఒక ఆర్డర్కి?
మేము తీసుకునేది 10 ఫర్ 10 మనిషికి 10, ఒక్కరికి 10,000, పేరుకి 20.
10,000 తీసుకుంటారు. పేరుకా లేదంటే ఒక్కరికేనా? ఇక్కడ మన హైదరాబాద్లోనే ఇస్తూ ఉంటారా లేదంటే ఊర్లలోకి వెళ్తూ ఉంటారా?
అన్న నేనైతే ఊర్లలో ఒక్కసారి వేసిన అంతే ఆంధ్రాలో. మళ్ళీ తర్వాత నేను ఎప్పుడైతే హైదరాబాద్లోనే వేస్తా, ఆంధ్రాలో అయితే ఒకటే ఒక్కసారి వేసిన అంతే అన్న.
ఎక్కువ శాతం అయితే తెలంగాణనే ఉంటారు పోతరాజులు.
తెలంగాణలో.
ఆంధ్రాలో కూడా కొంచెం పద్ధతులు వేరే ఉంటాయి.
అవును,
అక్కడ ఏ అమ్మవారికి వేస్తారు?
ఆడ అమ్మవారికి ఇది కాళికామాతకి ఇష్టం.
ఇక్కడ కూడా ఇస్తూ ఉంటారు. ఇక ఇక్కడ హైదరాబాద్లో ఫస్ట్ గోల్కొండలు వేసిరా?
ఇక్కడైతే గోల్కొండకే వేస్తా. నా మా ఇంట్లోకే లేనా.
నువ్వు బల్కంపేటలో మొక్కిన అన్నావు కదా, మరి బల్కంపేటకి వేసినావా?
గోల్కొండ అయిపోయిన తర్వాత బల్కంపేటకి వేసిన లగ్గం రోజు.
సూపర్ సూపర్ అన్న. అంటే మీ గురువు ఏమన్నాడు నువ్వు ఫస్ట్ పోయి నేను ఇట్లా పోతరా చేద్దాం అనుకుంటున్నా అని అడిగితే?
జర భయమైంది అన్నని అడగనికే. అన్నకి చెప్పిన, అన్న ఇట్లా పోతరా వేద్దాం అనుకుంటున్నానా, ఇంట్లో అయితే ఏం సపోర్ట్ చేస్తలేరు, నువ్వేమన్నా ఉంటే అది అంటే నేను వచ్చి మాట్లాడతాను, ఏం టెన్షన్ కాకు అది అని చెప్పి మాట్లాడి వచ్చి మాట్లాడారు. ఫస్ట్ అయితే ఒక్కసారి తొట్టెలు తీసినప్పటికీ అంత నిమ్మలమే ఉందన్న.
ఇప్పుడు మీ గురువు వచ్చి మీకు ఒకవేళ వేసుకోవాలనిపిస్తే మీ ఇంట్లో వాళ్ళతో వచ్చి మాట్లాడిండు,
మాట్లాడండి అంటే అడుగుతాడు, నువ్వు దనదాన్ని వేసేయొద్దు, ఫస్ట్ నీ ఇంట్లో తర్వాత నేను మీ ఇంట్లోతో నేను మాట్లాడిన తర్వాతనే నువ్వు పోతరా వేయాలి, నా ఇంట్లో తర్వాత అంతే.
ఇంట్లో వాళ్ళ తర్వాతనే నేను, వాళ్ళు ఒప్పుకున్న తర్వాత నేను ఒప్పుకుంటా అంటారు. ఇంకా వాళ్ళంతే.
ఇప్పుడు మా ఇంట్లో సరే నువ్వు వెయ్యి అంటే నువ్వు వస్తుంది, నువ్వు ఉన్నావు, నువ్వు సంజాయించ అంటే నువ్వు ఏపీ, నీతో కాదు అంటే ఏపీయకు.
అంటే ఇప్పుడు జోగినీలకు శివశక్తులకు ఏంటంటే వాళ్ళకు కూడా గురువు ఉంటారు.
అవును,
లింగం కాయలు కట్టడం, బేడీలు వేయడం అట్లా ఉంటాయి. మీకు కూడా అట్లా బేడీలు లింగం కాయలు
మా బందోబస్తు ఇస్తాడు అన్న, మా వస్తాడు బందోబస్తు ఇస్తాడు, నిమ్మకాయ ఇస్తాడు, తావీస్ వేస్తాడు.
అట్లా మొత్తం బండారు పొయ్యి మీద ఉండి ఇట్లా జనాలలోకి వెళ్ళిపోతారు కదా, ఇబ్బందులు ఏమన్నా అవుతాయా?
అవును, ఇబ్బందులు అయితే అన్న, ఒక లేడీ మంచిగా ఉంటుంది, ఒక లేడీ తప్పుగా ఉంటుంది, ఒక్కొక్కరు వచ్చి టచ్ చేస్తారు, ఒక్కొక్కరు ముట్టుకుంటారు, అట్లా అవన్నీ కొంచెం దూరమే పెట్టుకుంటాం మేము అన్నీ.
ఎట్లాంటి ఇబ్బందులు? ఓకే, అంటే ఆడవాళ్ళకు కొన్ని రోజులు పనికిరావు కాబట్టి ఆ రోజులలో మీకు ఎఫెక్ట్ అవుతుంది.
అవును, ఎఫెక్ట్ అవుతుంది.
ఇప్పుడు పోతరాజు అంటే గావ పడతారు ఊర్లల్లో, అవును తెలుసు కదా మీకు.
అవును
ఇక్కడ సిటీలో అయితే గుమ్మడికాయలు లేదా సొరకాయలు, మేకలు, గొర్రెలు గావు పడుతూ ఉంటారు.
అవును,
మీరు పట్టిర్రు ఎప్పుడన్నా?
ఎప్పుడు అవన్నీ ఏం పట్టలేనా, అవన్నీ మా గురువు అవన్నీ ఏం చెప్పలే నాకు. అవన్నీ మనం ఏం చేయొద్దు, నువ్వు పోతురాజు పోతురాజు లెక్కన ఉండాలి అంతే.
అంటే పోతరాజు అంటేనే గావు పడతారు.
గావు పడతారన్నా అంతే. ఇప్పుడు నీకు రాదు, కొంతమందికి పోతురాజు వస్తుంది, కొంతమందికి రాదు, అట్లా రాదన్న.
మీకు వస్తాడా పోతరాజు? ఇప్పుడు గుడిలోకి వెళ్ళిన తర్వాత పోతరాజు చేసిన వాళ్ళ కంపల్సరీ 2 సెకండ్లు
2 సెకండ్లు అంటే ఏం అర్థం కాదు, గుర్తు కూడా ఉండదు, గుర్తుండదు. 2 సెకండ్లు అయితే అయిందన్న.
అట్లా వచ్చి వెళ్ళిపోయినట్టు అనిపించింది చెప్తా ఉంటారా నీకు మీ ఇంట్లో వాళ్ళు?
మా ఇంట్లో వాళ్ళు అయితే రారు కానీ నాతో తమ్ముళ్ళు వాళ్ళు వస్తారన్న.
ఇప్పుడు ఏమన్నా ఆర్డర్స్ పడతాయి కదా, అక్కడికి వెళ్తారు కదా, ఒక్కనికే ఇబ్బంది అవుతుంది, నీతో ఎవరినన్నా తీసుకెళ్తావా?
అవును, నాతో నలుగురు వస్తారన్న తమ్ముళ్ళు పక్కా.
వాళ్ళకి ఏమన్నా పేమెంట్ ఇస్తావా?
పేమెంట్ ఏముండదు అన్న, వాళ్ళు అడగరు, వాళ్ళకి తినిపిస్తే అది ఆఫీస్ అన్నీ చేస్తా, పేమెంట్ అయితే ఏం తీసుకోరు ఇచ్చిన.
ఇంకా ఇప్పుడు ఎప్పుడు మరి పెళ్ళి?
పెళ్ళి చాలా టైం ఉందన్న ఇంకా.
చాలా టైం ఉంది. ఇప్పుడు మరి గోల్కొండలో బోనాలు స్టార్ట్ అవుతున్నాయి.
అవును,
ఏ డేట్ రోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తున్నావు?
ఫస్ట్ 26 రోజు దర్శనం చేయడానికి వెళ్తాం అన్న.
దర్శనం చేసుకోవడం ఖాళీ.
ఫస్ట్ దర్శనం చేసుకొని వెళ్తాం, మళ్ళీ వచ్చిన తర్వాత మన ప్లాన్ వేసుకొని తొట్టెలు తీసుకొని, తొట్టెలు అయితే పక్కా తీసుకెళ్తాము, వచ్చి ప్లాన్ వేసుకొని తొట్టెలు తీసుకొని వెళ్ళుడు అంతే.
అంటే ఇక్కడ రెడీ అయ్యి తొట్టెలా పెట్టుకొని వెహికల్లో వెళ్తారు.
ఇక్కడికి వెళ్ళి DCM book చేసుకొని అటు వెళ్తాం.
అక్కడికి వెళ్ళి అక్కడ కొంచెం కొంచెం దూరం నుంచి
దూరం నుంచి ఇక బ్యాండ్ పెట్టుకొని స్టార్ట్.
అవంతా ఎవరు పెట్టుకుంటారు మరి ఖర్చు?
అంతా నాదే అన్న, అవునుగా అవునుగా అంతే.
మీరు ఓన్ అంటే మొక్కు ఉంది కాబట్టి ఏమన్నా అప్పులైన సందర్భాలు ఏమన్నా ఉన్నాయా 4 సంవత్సరాల నుంచి?
ఏ అప్పులు ఏం కాలే అన్న, ఏమున్నా మా అక్క నాకు సపోర్ట్ చేస్తుంది.
అంటే స్టార్టింగ్లో సపోర్ట్ చేయలే కానీ ఇప్పుడు సపోర్ట్ చేస్తారు.
స్టార్టింగ్ ఎప్పుడైతే మేము తీసి నిమ్మలం అయిందో అంతా అప్పటికే అక్క సపోర్ట్ చేస్తుంది.
నిమ్మకాయలు ఎన్ని ఇస్తారు మీకు?
మాకు 4 ఇస్తాడు అన్న మా గురువు, 4 ఇస్తాడు.
ఆ 4 ఏమేమి చేస్తారు?
ఒకటి 2 మంత్రం వేసి ఉంటాయి బందోబస్తుకి, 2 చౌరస్తల మీద ఒక్కని ఇస్తాడు, 2 చౌరస్తల మీద ఒక్కని ఇస్తాడు. మధ్యలో ఇక నిమ్మకాయలు వస్తూనే ఉంటాయి. తమ్ముళ్ళ దగ్గర కూడా కొన్ని పెడతాం, వాళ్ళు కూడా ఇస్తారు.
ఓకే.
అవి ఇక మధ్యలో పోయే గుడికి పోయే వారికి మధ్యలో తొక్కుతాం చౌరస్తా చౌరస్తా.
మీకు ఎక్కడన్నా కొంచెం ఇట్లా బాడీ ఇట్లా సహకరించకపోతే నిమ్మకాయలు పవర్ ఉంటుందా?
నిమ్మకాయలు ఫోన్ అన్న
గజ్జలు కట్టుకుంటారు కదా మీరు, పోతరాజు అంటే గజ్జలు ఈరగోల కంపల్సరీ ఉంటుంది.
పక్కా. విగ్గు కూడా ఉంటా అన్న, ఒక 1 kg ఉంటా అన్న.
విగ్గు ఎన్ని కేజీలు ఉంటుంది అన్న? 1 kg ఉంటుంది. గజ్జలు
మధ్యలో కలిపి ఒక 5 kgs ఉంటుంది రెండు,
5 kgs. ఎన్నెన్ని గజ్జలు ఉంటాయి ఒక కాలికి?
ఒక్కదానికి 18 ఉంటాయి అన్న.
ఒక కాలికి 18 18. ఇప్పుడు గజ్జలు కాకుండా కాళ్ళకి ఏమన్నా కట్టుకుంటారా?
మువ్వలు కట్టుకుంటాం అన్న, కింద కింద మువ్వలు కట్టుకుంటాం
కింద ఓకే, కింద మువ్వలు, పైన గజ్జలు. ఇంకా పోతరాజు అసలు ఏమేమి వేసుకుంటాడు మొత్తం?
అంతే అన్న. గజ్జలు, మువ్వలు, పూసలు, తావీజ్ అవన్నీ
అంటే వేసుకోకూడనివి ఏమన్నా ఉంటాయా?
వేసుకోవాలన్న. అన్నీ వేసుకోకూడని ఏముండే
అంటే కొన్ని ఇట్లా వేసుకోవద్దు అనేటివి అట్లాంటివి ఏమన్నా ఉంటాయి?
అట్లాంటివి అయితే ఏం లేవన్న. కలిపి పోతురాజు సంబంధించి అయితే పక్క ఉంటాయి.
నిమ్మకాయల దండ, పూల దండ.
నిమ్మకాయల దండ, పూల దండ, సపరేట్గా నిమ్మకాయలు, బొట్టు అవన్నీ ఇస్తారు.
ఇప్పుడు మీరు పోతున్నప్పుడు అప్పుడప్పుడు ఆషాఢ మాసం అంటేనే వర్షాకాలం.
అవును
ఈ వర్షాకాలంలో వర్షాలు పడుతూ ఉంటాయి. ఆ వర్షంలో కూడా వెళ్తూ ఉంటారు కదా, ఇబ్బంది అవుతుందా?
అవుతుందన్న పక్క. ఇప్పుడు పార్టీ వాళ్ళు ఫోన్ చేసి ఆర్డర్ వాళ్ళు మొత్తుకుంటారు ఫోన్ చేసి, అన్న ఏమైంది లేట్, వాన పడుతుంది అంటే వాళ్ళు విన్నారు, మాకు టైంకి కావాలా మీరు అంటారు.
అంటే బండారు మొత్తం బండారు మొత్తం పూసుకుంటారు కదా మీరు.
అవును
ఆ బండారు ఇప్పుడు వర్షంలో పోయినప్పుడు వర్షానికి బండారు పోతే మళ్ళీ పూసుకుంటారా?
పూసుకోమన్నా అంతే. ఒక్కసారి పెట్టుకున్నాం అంటే ఇక మళ్ళీ మేము పెట్టుకోలేము.
సరే, అది పూసేటప్పుడు కూడా బండారుకి ఏమన్నా పూజ చేస్తారా?
మంత్రం చేస్తాడు మా గురువు, మంత్రం చేస్తాడు
ఓన్లీ బండారు తర్వాత బొట్టు ఇవన్నీ పెట్టుకుంటారు.
బొట్టు
అంటే మాల ఇట్లా ఏమన్నా ఉంటుందా మీరు వేసుకోవడానికి?
అవే అన్న అన్నీ మన ఇవి అవి ఉంటాయి కదా బందోబస్తు తాళ్ళు ఉంటాయి, పూసలు అవి వేసి
అంటే ఇప్పుడు అమ్మవారు వచ్చేటోళ్ళు గవ్వలు వేసుకుంటారు, పోతరాజులు వేసుకోరు, ఎందుకు?
గవ్వలు వేసుకో. మాకు పూసలు ఉంటాయి కదా అన్న, పూసలు ఉంటాయి, గవ్వలు ఉంటాయి, పూసలు ఉంటాయి. ఎప్పుడు కొంతమంది షోలో గవ్వలు వేసుకుంటారు, అవి వేసుకుంటారు.
నేను విన్నది ఏంటంటే వేరే వాళ్ళు చెప్పేది కొంచెము పోతరాజులు గారు కేవలం డబ్బుల కోసం వచ్చి మాత్రమే ఇట్లా మా పేరు చెడగొడుతున్నారు.
అవును
దాని గురించి మీరు ఏం మాట్లాడతారు?
అది కన్ఫర్మ్ అన్న పక్కా. అసలు పోతరాజుకి అసలు 10-10 వేలు తీసుకో, అసలు దేవునికి వేయాలా. ఇప్పుడు ఏంటంటే ట్రెండ్, అరే వీళ్ళని పెట్టుకోవాలా, వీళ్ళు నచ్చిర్రు, వీళ్ళకి పైసలు ఇస్తే ఇస్తారు, పైసలు ఇస్తే ఎటు పోకుండా మా దగ్గరకు వస్తారని చెప్పి అది ఒకటి అట్లా అలవాటు అయిపోయింది అందరికీ.
మీరు ఆర్డర్స్కి వెళ్ళినప్పుడు వాళ్ళు ఎట్లా రిసీవ్ చేసుకుంటారు మిమ్మల్ని?
మంచిగా రిసీవ్ చేసుకుంటారు అన్న మనని. ఫస్ట్ వంగనే రూమ్ ఇస్తారు, రూమ్లోకి పోయిన తర్వాత స్నానాలు చేసుకొని వాష్రూమ్ ఇస్తాం, అంతా సెట్ చేసి పెడతారు మనకి.
అంతా చూసుకుంటారు. పసుపు మందు ఇంది అందరు వస్తారు. మందు రాగానే ఫస్ట్ మా నాతో వచ్చిన పిల్లలకి ఇచ్చేస్తా.
మరి నువ్వు నీ ఎంట ఇంకా పిల్లల్ని తీసుకెళ్తా అన్నావు కదా, వాళ్ళు వాళ్ళ ఇంట్లో ఏమన్నారు? పర్మిషన్ ఇచ్చారు?
వాళ్ళ ఇంట్లో నన్ను నేను చెప్పే తీసుకెళ్తాను అన్న అందరికీ.
ఆహా, వాళ్ళ ఇంట్లో చెప్పే తీసుకెళ్తావు.
వాళ్ళు చెప్పి నాతో వస్తున్నారంటే ఎవ్వరేమన్నారు వాళ్ళ ఇంట్లో.
ఇప్పటివరకు హైదరాబాద్లోనే, వేరే స్టేట్లో ఆంధ్రాలో ఒక్క దగ్గర వేసిర్రు అంతే.
అంతే. నేను హైదరాబాద్ వేయలే అన్న, అన్నీ హైదరాబాద్లోనే.
ఇంకా వేరే స్టేట్లో ఎక్కడన్నా వేసిరా?
ఇంకా
అన్నీ హైదరాబాద్లోనే. అంటే ఇప్పుడు మీరు వెళ్తూ ఉంటారు కదా, వెళ్ళే దారిలో కొందరు చిన్నపిల్లల్ని పట్టుకుంటారు, కొంచెం వాళ్ళకి హెల్త్ బాగాలేకపోయినా అట్లా ఇట్లా మీ దగ్గరికి తీసుకొస్తారు,
అవును, బొట్టు పెట్టంటారు, బొట్టు పెట్టు, ఛాతి మీకెళ్ళి బొట్టు తీసి పెడతాం.
ఛాతి మీద కింద తీసి పెడతారు. అంటే అట్లా చేయడం ద్వారా వాళ్ళకి ఏంది మంచి ఏం జరుగుతుంది?
ఏంటంటే ఒక నమ్మకం అన్న వాళ్ళకి, అరే పోతరాజు దగ్గరికి వెళ్ళి బొట్టు పెట్టుకుంటే మంచిగా అవుతుంది అని చెప్పి. ఏంటంటే మేము ఏదైనా గుడికి పోతాం కదా, గుడికి పోయినప్పుడు ఏషం మీద అమ్మవారి కాడికి వెళ్ళి బొట్టు తీసుకుని ఇలా పెట్టుకుంటాం. ఇలా పెట్టుకుని అదే బొట్టు వాళ్ళకి పెడతాం.
అంటే ఇప్పుడు నేను ఏంటంటే కొందరికి బేడీలు చూసిన పోతరాజులకి, అందుకు మీరు బేడీలు వేసుకుంటారా అని అడిగిన.
అవును. కానీ కొంత పోతరాజు వచ్చేట ఆయనకి బేడీ ఉంటుంది. పోతరాజు మేము మొక్కు గురించి చేస్తాం అన్న, మాకైతే పోతరాజు రాడు, బేడీ వేసుకోము. పోతరాజుకి అయితే పక్క ఉంటుంది బేడీ, కానీ మేము బేడీ వేసుకోము. మాకు ఎందుకంటే మొక్కు గురించి. ఎందుకంటే బేడీ వేసుకునేటోళ్ళకి పోతరాజు వస్తుంది, గావు పడతారు వాళ్ళు అట్లా.
పోతరాజు వచ్చేటోళ్ళకి బేడీ ఉంటుంది, వాళ్ళు గావు పడతారు, సొరకాయ లేదా ఇట్లా ఏదో ఒకటి గావు పడుతూ ఉంటారు.
ఏదో ఒకటి.
మీరు ఎంతమంది ఉంటారు టీం ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడు గోల్కొండకి?
ఈడికెళ్ళి వెళ్ళేటప్పుడు 15 మెంబర్స్ పోతరాజులు ఉంటారు అన్న. మిగతా మా తమ్ముళ్ళు, మా అన్న వాళ్ళు వాళ్ళంతా కలిపి ఒక 30 మంది ఉంటారు.
అందరూ ఒకటే వెహికల్ వెళ్ళిపోతారు.
అందరు ఒకటే వెహికల్. కొంతమంది బండ్లో వస్తారు, కొంతమంది డీసీఎంలో వస్తారు.
అక్కడ ఏమైనా ఇబ్బందులు అయితే అంతమంది?
అక్కడ ఏం కాను, అక్కడ తెలిసిన అన్న వాళ్ళు ఉంటారు, వాళ్ళకి చెప్పి పెట్టేస్తాం. అంటే చుట్టాలే, అక్కడ వాళ్ళకి చెప్పి పెట్టేస్తే వాళ్ళు మా గురించి అరేంజ్మెంట్ చేసి పెడతారు.
అంటే మీరు ఎక్కడన్నా ఏదైనా ప్లేస్కి వెళ్తున్నారంటే అక్కడ ముందే ఇన్ఫామ్ చేస్తే ఆడ అరేంజ్మెంట్స్ చేస్తారు మీకు.
ఇన్ఫామ్ చేసి పెడతారు.
ఇప్పుడు రెడీ అయిపోవడం మాత్రం ఇక్కడ నుంచే.
ఇక్కడ నుంచి ఇక్కడ రెడీ అయ్యి ఇక్కడ మంచిగా జులూస్ లెక్క తీసేసి మళ్ళీ ఇడికెళ్ళి నైట్ పోతాం ఆడికి.
మనం ఇంట్లో ఏమైనా పండగ చేసుకోవాలి అట్లా తొట్టెలు తీసినప్పుడు పండగలాగా మేకను కోయాలా?
మేకను కోసి ఇట్లా చేస్తాం. మేకను పక్క పోయాలన్న.
మేకను కోసి తొట్టెలో తీసి ఊరు తీసుకెళ్తారు. ఒక పొద్దుతోనే మీరు వెళ్ళేది.
అన్న ఒక్క పొత్తునైనా ఫస్ట్ ఇంట్లోకే లేస్తా, అప్పుడు పాలు తాగేస్తా, మళ్ళీ వచ్చేవారికి ఏముండదు. వచ్చిన తర్వాత ఇంట్లో.
ఇప్పుడు పోతరాజు అమ్మవార్లకి తమ్ముడే, మల్లన్న దేవుడు కూడా అమ్మవారికి తమ్ముడే.
అవును అవును.
కాకపోతే పోతరాజుకి వేరే ఉంటాయి పద్ధతులు, మల్లన్న స్వామికి వేరే ఉంటాయి. అట్లా ఎందుకని?
మళ్ళీ నాకు తమ్ముడు అవుతాడు పోతలింగన్న, పోతలింగ తమ్ముడు.
ఎవరు? పోతలింగన్న మల్లన్నకి తమ్ముడు.
ఆ బండారి దేనికే పోయినప్పుడు పోతలింగన్న ఏం చేస్తాడు అంటే ఏం అడ్డకాలు రాకుండా పోతాడు ముంగట, ఆయన ముంగట ఉంటాడు, వెనకాల మల్లన్న లెక్క అట్లా
అంటే ఈరగోల ఇచ్చేసి
ఈరగోలు ఇచ్చేసి ఏం దుష్టశక్తులు రాకుండా దయ్యాలు ఇయ్యాలు ఏమున్నా చూసుకుంటాడు ఆయన పోతలింగన్న.
ఇట్లాంటివి అనేటివి ఉంటాయి. ఇప్పుడు పోతరాజులు వచ్చేటోళ్ళకి పెళ్ళిళ్ళు ఇట్లా దానికి ఏం సంబంధం ఉండదు ఇక, దేని దానికి కేవలం మొక్కుకున్నారు కాబట్టి ఆషాఢ మాసంలోనే ఆ మొక్కు చెల్లించుకోవడానికి పోతరాజు అవతారం ఇస్తారు.
ఉండదు. అవును
గురువు చెప్పిన పద్ధతులు ఉంటాయి మీకు ఇప్పుడు.
అవును
ఆ గురువు చెప్పిన బాటలోనే నడిచి గురువు చెప్పిన పద్ధతులు పాటిస్తారా మీరు అందరూ మరి?
అవునన్నా, అందరూ పాటిస్తాం.
గురువు ఏమంటాడు అంటే నువ్వు ఏదైనా ఆర్డర్ ఎన్నికే పోతావు, నీ సీజన్ స్టార్ట్ అవుతుంది, సీజన్ స్టార్ట్ అవుతుంది, నువ్వు ఫస్ట్ సామాన్కి పూజ చేసుకోవాలా, సామాన్కి పూజ చేసుకొని అమ్మవారికి దీపం ముట్టించేసి నువ్వు పోవాలా. పొద్దున పొద్దున నువ్వైతే ఏ ఆర్డర్కి పోతావో పాలు తాగేసి అమ్మవారికి మొక్కి మంచిగా బొట్టు పెట్టుకొని దండం చేసుకొని పోవాలి.
అంటే చాలామంది ఏం చెప్తారంటే ఇట్లా పద్ధతి ఉంటుంది, ఇది పూజ చేసుకొని పోవట్లేదు, చాలామంది డబ్బులు వస్తున్నాయి కదా అని చెప్పేసి వెళ్ళిపోతున్నారు పూజ చేసుకోకుండా, అది పాటించట్లేదు అంటున్నారు.
డబ్బులు ఆశకి వెళ్తున్నారు అన్న, అంతే.
మరి
పాటించ అది చాలా ఎక్కువ అయిపోయింది అన్న. అది ఏంటంటే పేరుకి ఆ పోతురాజు అంటే పోతురాజు, ముంగట వంగని పోతురాజు, వెనకాల పోతురాజు, ఏ గలీలో కూడా పోతురాజు పోతురాజు. ఆ షోకి వేస్తారో దేనికి వేస్తారో అర్థమవుతలే అన్న.
ఇప్పుడు మేకప్ ఇట్లా వేసుకుంటారా మీరే?
అన్న మేకప్ అన్న ఇస్తాడు అన్న, అన్న ఇస్తాడు.
అన్న వేస్తాడు, మీ అందరికి అన్ననే వేస్తాడా?
అంటే ఇక కొంతమంది వేరే వాళ్ళని పిలుచుకుంటారు, నాకు బబ్లన్న లేకపోతే మా వస్తాది ఇస్తాడు
ఇప్పుడు మీరు వేరే డిస్టిక్కి కానీ ఎక్కడికన్నా ఆర్డర్కి వెళ్తారు, అక్కడ ఎవరు వేస్తారు?
అన్న. వీళ్ళని తీసుకొని వెళ్తానా, వీళ్ళు ఏంది నేను వెళ్ళను, మా అన్న వాళ్ళు ఏంది నేను వెళ్ళను, ఆర్డర్ అయినా క్యాన్సిల్ చేసుకుంటాను, వీళ్ళు ఏంది నేనైతే వెళ్ళను.
ఖచ్చితంగా. ఈ టీత్ పెట్టుకుంటారా మీరు?
ఆ టీత్ పెట్టుకుంటాం అన్న.
టీత్ పెట్టుకుంటారా? ఎన్ని, రెండు పెట్టుకుంటారా ఇటు సైడ్?
రెండే అన్న,
ఆ టీత్ పెట్టుకోవడం వల్ల ఏమన్నా ఇబ్బందులు అయితే?
ఏమి ఇబ్బంది ఏమి ఉండదు అన్న, అది
అంటే కొందరు అంటూ ఉంటారు వాటర్ తాగడానికి కొంచెం తినడానికి ఇబ్బంది అవుతా ఉంది.
అట్లా ఏముండదు. ఇగో అది పనులు పెట్టుకుంటాం అంతే. ఫస్ట్ ఎంట్రీ, అది ఎంట్రీ ఇచ్చిన తర్వాత తీసేయాలి. అందరూ అది అట్లనే పెట్టుకొని 24 గంటలు పెట్టుకొని ఉంటారు వాళ్ళు. అది మన ప్రోగ్రామ్ అయిపోయే ముందు ఖాళీ ఎంట్రీ ఇచ్చినామా అంతే, ఎంట్రీ ఇచ్చిన తర్వాత మనం తీసేస్తామన్న. మొత్తం ప్రోగ్రామ్ అయిపోయే వరకు అయితే ఇప్పటి వరకు పెట్టుకోలేదు.
అస్సలు పోతరాజు నిజంగా ఒంటి మీదకి వస్తే ఎట్లా ఉంటుంది?
అర్థం కాదన్న, అది అర్థం కాదు, చెప్పలేము కూడా దాని గురించి.
ఇప్పుడు చాలామందికి దేవుడు ఒంటి మీదకి వస్తుండు అంటారు కదా, అట్లా రావడం నిజమేనా?
వస్తాను జరగలే అన్న, అట్లా అట్లా జరగలే, ఎప్పుడు జరగలే.
మీకు మాత్రం ఎప్పుడు జరగలే. కానీ చాలామంది జోగినీలు శివశక్తులు కూడా మీరు పోయే దగ్గరికి వస్తూ ఉంటారు, వాళ్ళు బోనాలు చేస్తారు.
వస్తాను,
వాళ్ళకు మీకు ఎట్లా ఉంటుంది మధ్యలో అక్కడికి వెళ్ళిన దగ్గర?
అక్క తమ్ముళ్ళు లెక్కనే చూసుకుంటారు అన్న, అంతే మంచిగా రిసీవ్ చేసుకుంటారు.
మంచిగా రిసీవ్ చేసుకుంటారు. ఇక అమ్మవారికి పోతలింగన్న పోతరాజు ఎట్లా తమ్ముడో అట్లనే మీరు కూడా జోగినీలకు తమ్ముళ్ళలాగానే కాబట్టి మంచిగా చూసుకుంటారు.
మమ్మల్ని అట్లా చూసుకుంటాం, తమ్ముళ్ళు లెక్కనే చూసుకుంటారు. ఇంకా ఏదైనా పెద్ద గుడిలో ఏమైనా లైన్ ఉన్నా మేము వస్తున్నాం అంటే లైన్ జరిగిపోతుంది అన్న. అరే పోతారా అలసిపోయి వచ్చిండా ఎట్లా వచ్చిండా అని చెప్పి లోపలికి లైన్ వదిలేస్తారు మమ్మల్ని.
అంటే మీకు నార్మల్ టైంలలో అమ్మవారి గుళ్ళలకు దర్శనానికి పోయినప్పుడు ఐడి కార్డులు ఇట్లా ఏమన్నా ఉంటాయి పోతరాజు అట్లా?
ఉండదు అన్న, అదొక సంఘం వచ్చిందంట అని మనం సంఘంలో అయితే లేము,
ఆషాఢ మాసం మొత్తం బిజీగా ఉంటారా మీరు?
బిజీ ఉంటాం అన్న.
ఇప్పుడు నెల రోజు
నాకు ఆర్డర్లు ఉన్నాయి అనుకో, నేను ఆర్డర్లు వేసుకుంటా, లేదు అన్న వాళ్ళు వేస్తారు అనుకో వాళ్ళకి నేను సపోర్ట్ చేస్తాను అన్న. పసుపు రుద్దుడు కానీ గజ్జలు కట్టుడు కానీ వాళ్ళకి సపోర్ట్ చేస్తా, వాళ్ళకి లేకపోతే వాళ్ళు నాకు సపోర్ట్ చేస్తారు. ఇట్లనే 2 months అయితే పక్కా బిజీ ఉంటాం అన్న. ఆషాఢ మాసం
మీకు లేనప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్తారు, వాళ్ళకి లేనప్పుడు మీ దగ్గరికి వస్తారు.
నా దగ్గరకు వస్తారు, అర్జెంట్మెంట్ చేసుకుంటాం, అండర్స్టాండింగ్లో ఉంటాం అన్న మనం.
అట్లా ఒకరికొకరు అండర్స్టాండింగ్ ఉంటుంది. అట్లా మీ దాంట్లో మీకు ఇష్యూలు అయిన సందర్భాలు ఏమన్నా ఉన్నాయా?
అట్లేం లేదన్న, ఇప్పటివరకు అయితే ఏం లేదు,
అందరితో బాగానే ఉంటారు.
అందరితో బాగానే ఉంటాం, అందరం కలిసిమెలిసి ఉంటాం అన్న, సొంత అన్న తమ్ముళ్ళు లెక్క.
ఇప్పుడు నీకు ఒక గురువు ఉన్నాడు కదా, మరి నువ్వు కూడా గురువు కావాలని ఏమన్నా ఉందా?
నాకు అట్లేం లే అన్న, నాకు ఒక గురుండు, నేను ఆయనతో మంచిగా ఉంటుంది. వాళ్ళు ఏ పోతరా అయినా మంచిగా ఉంటుంది అలా నా ఓవర్ యాక్టింగ్ చేసుకున్నా నేను తాగేసి అట్లా పడిపో, కొంతమంది తాగి పడిపోడు, గుద్దుకున్నాడు, లేకపోతే గుడికి పోకముందే మధ్యలోకి వెళ్ళిపోడు, అది నచ్చదు అంతే. ఏ పోతరా అయినా మంచిగా ఉండాలా, అమ్మవారి దయతో నిమ్మలం ఉండాలని మేము కోరేది అంతే అన్న.
ఇప్పుడు కొత్తగా నీకు ఎట్లా నువ్వు పోతరాజు చేయాలనుకున్నావో అట్లనే అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. ఇప్పుడిప్పుడు ఫీల్డ్లోకి వచ్చేటోళ్ళకి ఏం చెప్తావు నువ్వు?
నేను ఒకటే చెప్తా, వెయ్యాల, అమ్మవారికి వేయాల. ఫస్ట్ నీకు మీ అమ్మాయి తర్వాతనే గురువు ఉంటాడు, గురువుని అడిగిన తర్వాత నువ్వు ఏదైనా చేయాలి. నా దగ్గరకు వచ్చిరన్నా, నేను ఇట్లా అన్న ఇట్లా పోతరా వేస్తా అది అంటే మొన్న వచ్చిర్రు జస్ట్ 2 days back. వస్తే నేను మన దగ్గర తీసుకోలేనా, మన దగ్గర తీసుకొని చెప్పిపించిన, మా అన్న మాట్లాడిండు, వాళ్ళకి తావీసేసి మాట్లాడి పంపించిండు.
పెద్దవాళ్ళతోనే మాట్లాడిపించేసి ఒకవేళ గురువుగా చేరాలనుకున్నా మీ గురువు కింద చేరమన్నావు కానీ నీ కింద మాత్రం కాదు.
పెద్దవాళ్ళతో మాట్లాడిపించిన తర్వాత నా కింద నా గురువు కిందకే కావాలంటాను.
ఇంట్లో వాళ్ళు ఎప్పుడన్నా ఇట్లా ఎందుకు ఇవన్నీ మనకు అవసరమా అది ఇది అని ఎప్పుడన్నా
ఫస్ట్లో అన్న నేను తీసేటప్పుడు భయపడ్డారు అంతే, ఏమవుతుంది అరే ఏమన్నా
అంటే కొందరు జనాలు ఒక్కొక్క రకంగా ఉంటారు కదా బయట,
అట్లా. అయితే ఒక్కసారి మేము తీసినప్పటికెళ్ళి అంత సక్సెస్ అయింది. అప్పటికెళ్ళి నాకు అంత సపోర్ట్ అన్న ఇంట్లో సపోర్ట్
అప్పటి నుంచి అందరూ సపోర్ట్ చేస్తూ ఉంటారు. మొత్తం మీద ఇట్లా కొనసాగుతుంది అన్నట్టు.
కొనసాగు
ఇక లైఫ్ లాంగ్ చేసుకుంటావు అమ్మవారికి.
లైఫ్ లాంగ్ వేసుకుంటా పక్క.
మరి ఈసారి బోనాలు షురు అవుతున్నాయి కదా జూను 26 తారీఖు నుంచి. మరి జనాలు అందరికీ ఏమన్నా చెప్పాలనుకుంటే ఏం చెప్తావు బోనాల పండగకి?
ఒక్కటే చెప్తానా, అందరు మంచిగా ఉండాలా, పోతరాజులకు మంచి ఇజ్జత్ ఇవ్వాలా. కొంతమంది తన్నుడు, సూదులు గుచ్చుడు, సీసాలేసుడు అవన్నీ వద్దు. మేము కూడా మనుషులమే అన్న, అడగదా, మేము కూడా మనుషులమే, మాకు కూడా ఉంటుంది. అరే మేము కూడా ఇంటికి రావాలా, మాకు కూడా అమ్మాయి ఉన్నారు, అందరు ఉన్నారు. నేను అందరికి ఒకటే చెప్తానా, అందరు నిమ్మలంగా ఎంజాయ్ చేయాలంటానా అంతే. అందరు నిమ్మలంగా ఉండాలి, అందరు నిమ్మలంగా ఎంజాయ్ చేయాలి. ఏమున్నా అందరితో కలిసిమెలిసి ఉండాలి, లొల్లీలు అవన్నీ వద్దని గుర్తున్నాను.
అవును, నేను ఒక్కటి మర్చిపోయినా, సాయిరాజ్ పోతరాజ్ అని చెప్పినావు, పిట్ట అని చెప్పేసి pitta poturaj అని కూడా ఒకటి చెప్పినావు. అంటే నాకు అర్థం కాలే అసలు.
నా పేరు అసలైంది సాయి అన్న.
సాయి,
అయితే నేను అట్లా పిట్ట లెక్క విజిల్ కొడతా అని చెప్పి మా ఫ్రెండ్స్ పెట్టిరు నాకు పిట్ట అని.
ఓహో ఓకే.
అట్లా అప్పటికెళ్ళి ఆ పిట్ట అని చెప్పి మా తమ్ముడు ఏం చేసిండు,
కాదు పిట్టలాగా విజిల్ కొడతాను, మాకోసం ఒకసారి కొడతావు మరి?
కొడతాను
ఒకటి.
ఇట్లా ఇట్లా కొడితే అట్లా
ఓహో ఓకే ఓకే, ఇంకోసారి ఇంకోసారి. ఓ సూపర్ సూపర్. అందుకేనా ఆ పిట్ట వెనకాల ఇంత పెద్ద కథ ఉందన్నట్టు. నువ్వు పిట్టలాగా విజిల్ కొడతావు కాబట్టి పిట్ట అని పేరు పెట్టింది.
పెట్టేసిర్రు. మా దోస్తులు ఇద్దరు ఉంటారు, వరుణ్
ఇంకా నువ్వు పోతరాజు చేసినావు కాబట్టి pitta Poturaj.
poturaj pitta అని పెట్టేసిర్రు అన్న.
ఇన్స్టాగ్రామ్ ఐడి ఏముంటుంది నీది?
poturaj pitta అని ఉంటుంది అన్న.
పోతురాజు పిట్ట. మంచి టాలెంటే ఉంది నీ దగ్గర. పాటలు పాడేది ఏమన్నా ఉందా?
ఆ పాటలు అయితే వాళ్ళే అన్న ఇప్పుడు వరకు.
ఇంకా ఇట్లా పిట్ట సౌండే కాకుండా ఇంకా వేరే సౌండ్స్ ఏమైనా చేస్తా?
వేరే రాదన్న, అదొకటి వచ్చు.
వేరే ఏం రావు. మస్తుందన్న, మంచి టాలెంట్ ఉంది, మంచిగా పోతరాజు చేస్తున్నావు. ఇప్పుడు నార్మల్ టైంలో ఆర్డర్స్ ఉన్నప్పుడు ఆర్డర్స్ చేసుకుంటావు, మిగతా టైంలో ఏం చేస్తుంటావు?
డెకరేషన్ చేస్తాను నేను, డెకరేషన్.
డెకరేషన్ అంటే ఓన్గా ఉందా?
అవునుగా, మా అన్నది ఉంది.
అన్న నువ్వు కలిపి చేసుకుంటారు.
మా అన్న నేను కలిపి
ఇప్పుడు నీకు ఒకటే రోజు అటు ఆర్డర్ వచ్చింది, ఒకటే రోజు ఈ ఆర్డర్ వచ్చింది, ఏ ఆర్డర్ పోతుంది?
ఏడుకోతా నాతో ఈ ఆర్డర్ ఉందనుకో ఇటు పంపిస్తా. పోరలు తమ్ముళ్ళు ఉంటారు నాతో, నీట్గా ఒక 30 మంది అయితే ఉంటారు అన్న డైలీ డెకరేషన్ పని కాడ.
ఓకే,
నేను రాను, నాకు ఈ ఆర్డర్ ఉందంటే ఇటు అంటాడు అన్న.
చూసిరు కదా మన సాయిరాజ్ పోతరాజ్ ఇంటర్వ్యూ. అట్లనే pitta poturaj అంటే ఏమో అనుకున్నా కానీ మొన్న మంచిగా పిట్టలాగా విజిలేస్తున్నాడు. ఇది అన్నట్టు బోనాల పండుగల ప్రతి ఒక్కళ్ళ ఇంటర్వ్యూ మీకు చూపిస్తాం. జోగినీలు కావచ్చు, శివశక్తులు, పోతరాజులు, ఒగ్గోళ్ళు, అన్ని రకాల ఇంటర్వ్యూలు మన ఛానల్లో వస్తాయి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.